రాముడు. కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళి జహ్ను మహర్షిని బ్రతిమాలారు. అయ్యా, మీరు మహాతపస్వి, గంగనంతటినీ కూడా ఉపోసన పట్టేశారు, కానీ పాపం భగీరథుడు ఎదురు చూస్తున్నాడు, ఆయన యొక్క ప్రపితామహుల్ని తరింప చెయ్యాలి కాబట్టి ఆ గంగని విడిచిపెట్టేయండి అన్నారు. ఆయన ఎంత శక్తివంతుడంటే తన చెవిలోంచి గంగా ప్రవాహాన్ని విడిచిపెట్టాడు. మళ్ళీ ఆయన శరీరంలోంచి గంగ వచ్చింది కాబట్టి దీనికి కొత్త పేరు పెడుతున్నాం, గంగ జహ్నువు యొక్క కుమార్తె, ఆయన శరీరంలోంచి వచ్చింది కాబట్టి జాహ్నవి అని కూడా పిలుస్తాం గంగ. కష్టపడి తపస్సు చేసి ఇంత ప్రయత్నం చేసి గంగని భూమి మీదకి తీసుకొచ్చావు కాబట్టి నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. ఈమె నీ కుమార్తెగా లోకంలో కీర్తింపబడుతుంది. భగీరథుడి పేరు మీద భాగీరథి అని పేరు పొందుతుంది. ఆకాశంలో ప్రవహిస్తే మందాకిని, భూమి మీద ప్రవహిస్తే భాగీరథి, పాతాళంలో పాతాళంలో ప్రవహిస్తే భోగవతి. మూడు పేర్లతో త్రిపథగా ప్రయాణిస్తుంది.